Hello friends, welcome back to our channel. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఉక్రైన్ దేశంలో చోటు చేసుకున్న తీవ్రమైన రాజకీయ పరిణామం గురించి. అక్కడ ప్రజలు దేశాధ్యక్షుడిపై కాల్పులకు తెగబడ్డారు. ఈ రోజుల్లో ప్రపంచంలో ఏ దేశంలో అయినా శాంతి చాలా విలువైన విషయం. కానీ కొన్నిసార్లు రాజకీయ పరిస్థితులు అంచనాలు దాటి ప్రజల ఆగ్రహం అట్టుడికి వస్తుంది. ఇలాంటి పరిస్థితి ప్రస్తుతం ఉక్రైన్ దేశంలో ఏర్పడింది. అక్కడ అధ్యక్షుడిపై ప్రజల ఆగ్రహం తీవ్రమవుతూ చివరకు అది తీవ్రమైన దాడులకు దారితీసింది. ఈ సంఘటన ప్రపంచాన్ని షాక్ గురిచేసింది. ప్రకారం ఉక్రైన్ అధ్యక్షుడిపై ఆగ్రహంతో కొంతమంది వ్యక్తులు కాల్పులకు పాల్పడ్డారు. ఈ ఘటన దేశ రాజధాని కీవ్ నగరంలో చోటు చేసుకుంది. అధ్యక్షుడికి తీవ్ర భద్రత కల్పించిన ఆ దాడి యత్నం ఉక్రైన్ రాజకీయ వ్యవస్థలో అనిశ్చితిని పెంచింది. ఈ దాడి తర్వాత దేశవ్యాప్తంగా ఆందోళనలు, నిరసనలు ప్రారంభమయ్యాయి. ప్రజలు వీధుల్లోకి వచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా గొంతెత్తుతున్నారు. పలు ప్రాంతాల్లో నిరసనకారులు రోడ్లను దిగ్బంధించారు, ప్రభుత్వ కార్యాలయాలను ముట్టడించారు. కొన్ని ప్రాంతాల్లో హింసాత్మక సంఘటనలు కూడా నమోదయ్యాయి. పోలీసులు పరిస్థితిని అదుపులోకి తేవడానికి కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్న ప్రజల్లో భయం, అసంతృప్తి పెరిగిపోతోంది. ప్రభుత్వం చేపట్టిన విధానాలు, ఆర్థిక పరిస్థితులు, ప్రజలపై పెరిగిన పన్నులు వంటి అంశాలు ఈ ఆందోళనలకు మౌలిక కారణాలుగా కనిపిస్తున్నాయి. ఇప్పటికీ అధికారంలో ఉన్నప్పటికీ ప్రజల విశ్వాసం కొద్దిగా తగ్గిపోతోందని విశ్లేషకులు భావిస్తున్నారు. కొన్ని వార్తా వేదికల ప్రకారం అధ్యక్షుని పదవి నుంచి తొలగించాలనే డిమాండ్ బలంగా వినిపిస్తోంది. ప్రజలు కొత్త నాయకత్వం కోసం ఎదురు చూస్తున్నట్లుగా సంకేతాలు కనిపిస్తున్నాయి. ఇక ప్రపంచ దేశాలు ఈ పరిస్థితిని గమనిస్తూ ఉన్నాయి. అమెరికా, యూరోప్ వంటి దేశాలు యుక్రెయిన్లో పరిస్థితిని సమీక్షిస్తూ అక్కడి ప్రజాస్వామ్యాన్ని సమర్థిస్తున్నట్లు ప్రకటించాయి. యుద్ధం కారణంగా ఇప్పటికే యుక్రెయిన్ చాలా నష్టాలు చవిచూసింది. ఇప్పుడు దేశీయ రాజకీయ అస్తవ్యస్త పరిస్థితిని మరింత దిగజార్చేలా ఉంది. ప్రజల భద్రత ముఖ్యమని, ప్రజాస్వామ్యాన్ని కాపాడటం అవసరమని నిపుణులు చెబుతున్నారు. దేశంలో శాంతిని నెలకొల్పడానికి నాయకులు చొరవ చూపాలి. ప్రజల సమస్యలను విన్నట్టుగా కాక నిజంగా పరిష్కరించేందుకు కృషి చేయాలి. ఒక నాయకుడు ప్రజల అభిమతాన్ని గెలుచుకోవడం కంటే ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకోవడం చాలా ముఖ్యం. ఉక్రైన్ ప్రజలు ఇప్పుడు భయంతో జీవిస్తూ ఉన్నారు. రాజకీయ హింస, ఆందోళనలు, అంతర్గత కలహాలు అన్నీ కలిసి వచ్చి దేశ అభివృద్ధికి అడ్డు అయ్యాయి. ఇది కేవలం ఉక్రైన్ సమస్య మాత్రమే కాదు, ప్రపంచ దేశాలకు ఒక హెచ్చరిక. ప్రజల గొంతును అణచడం ద్వారా శాంతి తీసుకురావడం కష్టమే. చర్చలు, ప్రజా సంక్షేమం మీద దృష్టి పెట్టినప్పుడే శాంతి సాధ్యమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.